ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు తెలుపుతున్నానండి. Specially Grace Gospel Church Delaware ప్రాంతంలో దేవుడు అద్భుతంగా ఈ పరిచర్యను జరిగిస్తున్న విధానం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి పాస్టర్ శామ్ గారు నన్ను అడిగినప్పుడు నేను ఎంతో సంతోషంతో మరి కొద్ది నిమిషాలు మాత్రం నేను వాక్యం షేర్ చేసుకుంటానని చెప్పడం, మరి తన ఇచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా Full Gospel Prayer Fellowship Ordinance Factory ఆ శంకర్పల్లి చర్చ్ తరఫున కూడా on behalf of my pastor Sanjay Rao గారి తరఫున, చర్చ్ మెంబర్స్ తరఫున మీ అందరికీ నా శుభవందనాలు తెలుపుతున్నాను. దేవుడిచ్చిన గొప్ప ధన్యత అనుకుంటాను ఈ దేశానికి వచ్చి, ఈ ప్రాంతానికి వచ్చి దేవుని యొక్క సువార్తను ప్రకటించడం. అనేకులు వస్తారు, విజిటింగ్గా వచ్చి వెళ్ళిపోతారు. కానీ దేవుడు తన ప్రణాళిక చొప్పున నన్ను ఇక్కడ నిలబెట్టి వాక్యం ప్రకటించడానికి, మళ్ళీ కొద్ది విషయాలు షేర్ చేసుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత బట్టి దేవుని నేను కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఏ వాక్యం అయితే నా జీవితాన్ని మార్చిందో ఆ వాక్యాన్ని మీ ముందు ఉంచాలని ఎంతో ఆశపడుతున్నానండి. సర్వసాధారణంగా క్రైస్తవ కుటుంబంలో చిన్ననాటి నుండే సండే స్కూల్ నుంచే మనం దేవుని వాక్యము వింటాం. ఆ దేవుని వాక్యం వింటాము, కానీ ఆ దేవుని వాక్యం ఏ విధంగా మన జీవితంలో పనిచేస్తుంది అని కొన్ని విషయాలు మనము ఈ యొక్క వాక్యం ద్వారా తెలుసుకోవాలని దేవుడు నాకు ఇచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనం చెల్లిస్తున్నాను. నేను కూడా అనేక సార్లు చిన్న ప్రాయం నుంచి దేవుని యొక్క వాక్యం వినేవాడిని. సండే స్కూల్ మినిస్ట్రీ ద్వారా, సండే స్కూల్ ద్వారా, యూత్ మినిస్ట్రీ ద్వారా అప్పుడు కూడా దేవుని వాక్యం వినేవాడిని. పెద్దగా అయిన తర్వాత మరి మందిరాలకు రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం. మరి ఆ సమయంలో దేవుని వాక్యం ఎంతో చక్కగా వివరింపబడుతుంది, కానీ హృదయంలోనికి పోవడం లేని పరిస్థితి. ఎందుకంటే వాక్యము బహు విస్తారంగా వివరింపబడుతుంది, కానీ అంగీకరించే మనసు లేక, ఐంకిక విచారంలో పడి మరి అంగీకరించే మనసు లేక వాక్యం అనేది హృదయంలోనికి పోలేని పరిస్థితి ఉంది. ఈరోజు సమాజంలో కూడా అంతే. అనేక మంది మందిరాలకు వస్తారు, మరి బాగా వింటారు, టీవీల ద్వారా వింటారు, గొప్ప గొప్ప ప్రసంగికులు ఎవరైనా క్రూసైడ్స్ పెడితే అక్కడికి వెళ్తారు, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అన్నీ వింటూ ఉంటారు. కానీ వాక్యాన్ని అంగీకరించడం అనేది జరగదు. ఎప్పుడైతే నా జీవితంలో నేను ఎప్పుడు తెలుసుకున్నానంటే, దేవుడు వాక్యంతో నాతో మాట్లాడినప్పుడు ఆ వాక్యం అనేది మంచి నేలలో పడ్డప్పుడే నేను దేవుని నా సొంత రక్షకునిగా అంగీకరించుకొని దేవుని పరిచర్యలో కానీ మరి ఉన్న సహవాసంలో నేను ఒక సాక్షిగా నిలబడడానికి దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి దేవునికి మనం చెల్లిస్తున్నాం. అదేవిధంగా యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు బహుజన సమూహం అండి. యేసు ప్రభు వారు ఎక్కడ పోయినా అక్కడ బహు గొప్ప జన సమూహము. ఆ జన సమూహంలో ఎన్నో అద్భుతాలు మనం చూసినట్లయితే, మరి లూకా సువార్త 7వ అధ్యాయంలో చూసినట్లయితే, మరి ఇక్కడ చూసినట్లయితే ఒక శతాధిపతికి దాసుని యేసు ప్రభు వారు ముట్టి స్వస్థపరిచినట్లు చూస్తున్నాం. మరి అదే అధ్యాయంలో మళ్ళీ 14వ వచనంలో చూసినట్లయితే ఒక చనిపోయిన వారిని లేపినట్లు చూస్తున్నాం. అదేవిధంగా అదే అధ్యాయంలో 21 వచనంలో చూసినట్లయితే అనేక మందిని కుష్ఠరోగులను, మరి అంతేకాక అపవిత్రాత్మలతో శోధింపబడిన వారిని అనేక మందిని, చాలామందిని గుడ్డివారికి చూపు, అవన్నీ అద్భుత కార్యాలు యేసు ప్రభు వారు ఆ ప్రాంతంలో చేస్తున్న సమయంలో మరి ఆయన వెంట బహుజన సమూహము, ఎందుకంటే అద్భుతాలు చూడడానికి, ఆయన చేసే ఆశ్చర్య కార్యాలన్నీ చూడడానికి బహుజన సమూహము ఆయన వెంట వస్తున్న సమయంలో మరి ఆయన ఒక ఉపమాన రీతిగా దేవుని వాక్యం గురించి చెప్పాడండి. అది లూకా సువార్త మరి 8వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడ్డదండి. 4వ వచనం, బహుజన సమూహము కూడి ప్రతి పట్టణం నుండి ఆయన వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లా అనెను, విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రొవ్వ పక్కన పడి తొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేశాను. మరికొన్ని రాతి నేల పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలు పడెను. ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేశాను. మరికొన్ని మంచి నేలలో పడి అవి మొలిచి నూరంతలుగా ఫలించెను. ఈ మాటలు పలుకుచు వినుటకు చెవుల గలవాడు వినుగా కానీ బిగ్గరగా చెప్పాను. యేసు ప్రభు వారు బిగ్గరగా చెప్పాడండి. ఇక్కడ మనము 4 రకాల ఉపమానాలు చూసామండి. ముందుది మరి త్రోవ ప్రక్కలు చూసాము, మరి రాతి నేలలో చూసాము, మరి ముండ్ల పొదల్లో చూసాము, మంచి నేలలు చూసామండి. అయితే అప్పటి వరకు నాకు గ్రహింపు అనేది చాలా తక్కువ ఉండే. ఏంటి వాక్యం అయితే విత్తబడుతుంది, కానీ ఆ వాక్యము నా హృదయంలో ఎక్కడ పడ్డది? మంచి నేల పడ్డదా, ముండ్ల పొదల పడ్డదా, త్రొవ్వ పక్కల పడ్డదా? కానీ నేను ఫలించలేని పరిస్థితులు ఉన్నాను ఏంటని నేను గ్రహించినప్పుడు, మరి ఆ రోజు ఎప్పుడైతే నేను వాక్యాన్ని నా హృదయంలో నేను అంగీకరించినప్పుడు మరి నేను మంచి నేలలో ఆ వాక్యం పడినట్లు నేను గ్రహిస్తున్నానండి. అదేవిధంగా మరీ అడుగుతున్నారు, వినుటకు చెవులుగాలో వాడు వినుగా కానీ బిగ్గరగా చెప్పాను. ఆయన శిష్యులు ఉపమాన రీతిగా ఆయనను అడగగా ఆయన దేవుని రాజ్య మర్మమని తిరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఇతరులైతే చూచియు చూడకయు వినియు గ్రహింపక ఉండునట్లు వారు ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవని చెప్తున్నారు. ఈ ఉపమానం భావం ఏమనగా, విత్తనము దేవుని వాక్యము. ఏమండి, విత్తనము దేవుని వాక్యము. దేవుని వాక్యము విత్తనమని దేవుని యొక్క క్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. అయితే ఒక్కసారి మరి ఆ విత్తనం గురించి, దేవుని వాక్యం గురించి మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. త్వరగా ముగిస్తానండి. కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దేవుని వాక్యం కీర్తనలు 119, కీర్తనలు 119. విత్తనం అనగా దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యము మన భక్తుని జీవితంలో ఏ విధంగా, కీర్తనకారుని యొక్క జీవితంలో ఏ విధంగా పనిచేసిందో మనం చూస్తాం. వాక్యము యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి కదా, దాన్ని జాగ్రత్త చూసుకొనుట చేతనే కదా. ఈ వాక్యం అనేది యవనస్తులు దేని చేత తమ నడతను, మన నడతను శుద్ధిపరుస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. అందుకే వాక్యం చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి. దేవుని సేవకులు పాస్టర్ శామ్ గారు ఇక్కడికి వచ్చి ఎంతో దేవుని సన్నిధిని కనిపెట్టి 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 ఎంతో హార్డ్ వర్క్ చేసి దేవుని యొక్క వాక్యం అనే విత్తనాన్ని తీసుకొచ్చినప్పుడు మరి అది జాగ్రత్త వినకపోతే ముండ్ల పొదల్లో, రాతి నేలల్లో, మళ్ళీ త్రోవ పక్కలో పడి ఉన్నట్టయితే లాభం ఏంటి? ఒకేలా మన హృదయాన్ని సరిచేసుకుని మంచి నేలగా ఉన్నట్లయితే ఆ వాక్యం ద్వారా మనము ఎంతో మేలు పొందుతాము. దేవుని రాజ్యానిలో ప్రవేశించడానికి గొప్ప ధన్యతని మనం వహించాలి. అదేవిధంగా ఇంకోటి చూడండి, 11వ వచనం, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకున్నాను. మన హృదయంలో వాక్యం ఉంచుకోవాలండి. మన హృదయంలో వాక్యం ఉంచుకున్నట్లయితే మనం ఎటువంటి పాపానికి లోను కామని కీర్తనకారుడు తెలియవస్తున్నారండి. అదేవిధంగా నీ కట్టడలు నేను హర్షించెదను, నీ వాక్యము నన్ను నేను మరవకుందును. మనము ఎల్లప్పుడూ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూనే ఉండాలి, మరవకూడదండి. అప్పుడే మన ఆత్మీయ జీవితం ఎంతో ఫలభరితంగా ఉంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా నీ సేవకుడు నేను బ్రతుకున్నట్లు నీ ఎడల దయారాసము చూపు, నా ఎడల దయారాసము చూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచుకుందును అంటున్నాడండి. దేవుని వాక్యాన్ని బట్టి మనం నడుచుకోవాలండి. మనం నడుచుకున్న దేవుని వాక్యం బట్టి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. అదేవిధంగా నా ప్రాణం 23, 25 వచనం, నా ప్రాణము మంటిని అందుకొంచున్నది, నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము. వాక్యము మనం బ్రతికిస్తుందండి. వాక్యము మనల్ని బ్రతికిస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుందండి. అదేవిధంగా వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయాను, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. వాక్యం చేత మన హృదయాలు స్థిరపరచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అదేవిధంగా మరి నీవిచ్చిన వాక్యము మనుషుల్లో నీ భయము పుట్టించుచున్నది. వాక్యం అనేది ఈ రోజుల్లో భయం లేదండి. విస్తారంగా వింటున్నాం కానీ దేవుని భయం మనలో ఉండలేదు. వాక్యం అనే భయం, అరే విన్నాను కదా, వాక్యానుసారంగా జీవించాలి కదా అని ఒక భయం అనేది ఈ రోజుల్లో మనుషుల కరువైందండి. వింటాము, అన్నీ చేస్తాము, మళ్ళీ లోకంలో పడిపోవడానికి మరి అక్కడ ఎన్నో మనకు ఆహ్వానిస్తున్నప్పుడు దానికి లోబడి వెళ్ళిపోతున్నాం. అందుకే ఎందుకంటే ఎందుకు లోబడుతున్నాడో మనలో ఆ భయం అనేది లేదు. అదేవిధంగా నా నోటి నుండి సత్యవాక్కును ఏమాత్రము తీసివేయకమంటున్నాడు కీర్తనకారుడు. ఎందుకంటే ఆయన తెలుసు, ఆయన నోటి నుండి ఆ సత్యవాక్యము తీసేసినట్లయితే ఆయన లోకంలో పడిపోతాడు, ఓడిపోతాడని మరి ఈ వాక్యంలో సెలవిస్తుంది. అందుకే ఆ కీర్తనకారుడు అంటున్నాడు, నోటి నుండి సత్యవాక్యమును ఏమాత్రము తీసివేయకమంటున్నాడు. అదేవిధంగా మళ్ళీ 50 వచనంలో అంటూ నీ వాక్యము నన్ను బ్రతికించున్నది. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యము బ్రతికిస్తాదండి, వాక్యమే బ్రతికిస్తుంది. నీ ట్యాబ్లెట్స్ కాదు, నీ మందులు కాదు. కీర్తనకారుడు అంటున్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది. హల్లెలూయా. వాక్యం వింటే మనం బ్రతుకుతామండి, మంచి ఫలభరితమైన జీవితం మనం జీవిస్తామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా బాధలు అది నాకు నెమ్మది కలుగజేయుచున్నది. ఏ ట్యాబ్లెట్స్ పని చేయండి, ఏ ట్యాబ్లెట్స్ పని చేయండి, నా బాధలలో అది నాకు నెమ్మది కలిగిస్తుందంట. ఏది? వాక్యము. అందుకే వాక్యం అనేది మనకు దేవుడు గొప్ప ధన్యత అండి. భూమి మీద క్రైస్తవ విశ్వాసులకు ఇది గొప్ప ధన్యత అండి. ప్రతి ఆదివారం దేవుని సేవకుల ద్వారా మనకు చక్కటి వాక్యము గత 4-5 మాసం నుండి నేను వింటున్నాను. ఎంతో అద్భుతంగా నేను ఆశీర్వదింపబడ్డాను about the Holy Spirit subject ద్వారా. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, మనం అది మనల్ని బ్రతికిస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. అదేవిధంగా 57 వచనంలో యెహోవా నీవే నా భాగము, నీ వాక్యము అనుసరించి నడుచుకుంటున్నానని నేను నిర్ణయించుకో. మనం ఈరోజు ఒక నిర్ణయంకు రావాలండి. ఏమంటున్నాడు కీర్తనగారు? యెహోవా నీవే నా భాగము, నీ వాక్యమును అనుసరించి నడుస్తుందనని నేను నిర్ణయించుకుంటున్నానని అంటున్నాడు. మనము వాక్యం వినడం కాదు, వాక్యానుసారంగా జీవించాలని మనం ఒక నిర్ణయం తీసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొంచున్నాను. అనేక సార్లు మనం త్రోవ విడుస్తాం, కానీ ఇది గొప్ప సమయం అండి. వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు గొప్ప వాక్యము మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిస్తున్నాం. నీ వాక్యం నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకున్నాను, నీ యందు భయభక్తులు వారు నన్ను చూసి సంతోషింతురు. మనల్ని చూసి ప్రజలు సంతోషించాలండి. చాలా మట్టుకు మనల్ని చూసి ఏడుస్తుంటారు, మా దుఃఖపడతారు, తిడతారు, వీడు ఇలాంటి జీవితం, వీళ్ళు ఇలాంటి జీవితం. కానీ మనకు దేవుని వాక్యం ఏమంటుందంటే ప్రజలు మన యందు సంతోషించాలంట. ఎందుకంటే మనలో వాక్యం అనేది పనిచేస్తుందండి. నీ వాక్యము నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ యందు భయభక్తులు గారు నన్ను చూసి సంతోషించారు. అదేవిధంగా నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది భక్తుడు అంటున్నాడండి. అదే నీ వాక్యము యెహోవా, నీ వాక్యము ఆకాశముందు నిత్యము నిలకడగానున్నది. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నదని దేవుని కీర్తనకారుడు మనకు తెలియపరుస్తున్నాడండి. అదేవిధంగా నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గంలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. ఏంటి, మనం ఏ మార్గంలో నడుస్తున్నామో మనకు తెలుసు. ఇక్కడేమంటున్నాడంటే కీర్తన, నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గంలో నుండి నా పాదము తొలగించుచున్నాను. హల్లెలూయా. మనం ఈ దినం సరి చేసుకోవడానికి ఇది గొప్ప అవకాశం అండి. అదేవిధంగా నీ వాక్యము, నేను నీ వాక్యమును అనుసరించినట్లు నీ వాక్యములు నా జివ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నదని కీర్తనకారుడు అంటున్నాడండి. చూడండి, నీ వాక్యము నా జివ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నదని వాక్యం గురించి వివరిస్తున్నారండి కీర్తనకారుడు. 105 ఆయన నీ వాక్యము నా పాదములకు దీపం, హల్లెలూయా, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని వాక్యము మన పాదములకు దీపం అండి, మన త్రోవలకు వెలుగై ఉన్నదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. దాన్ని బట్టి మనం ఎంత ధన్యమండి. మనం చూసినట్లయితే మన గృహాల్లో కానీ మన పట్టణాల్లో కానీ అనేకమైన దీపాలు అనగా లైట్స్ ఉన్నాయి. ఈ మందిరంలో కూడా చక్కటి దీపాలు ఉన్నాయండి, చక్కటి లైట్స్ ఉన్నాయి. మరి అయితే ఇక్కడ కీర్తనకారుడు ఏమంటారు, నీ వాక్యం నా పాదములకు దీపము. ఒకేలా చీకట్లో నడిచినట్లయితే ఆ సమయం మనకు దీపం అంటే మనకు లైట్ అవసరం కదా. లేకపోతే మనం ఏమవుతాం, పడిపోతాం, లేకుంటే మనకు యాక్సిడెంట్స్ కావచ్చు, రకరకాలుగా అవుతాం. కానీ ఇక్కడ ఏమంటుందంటే దేవుని వాక్యమే, నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని మరి కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడండి. దాన్ని బట్టి దేవుని మనం ఎంతగానో మనము దేవుని మీద ఆశ పెట్టుకొని మన ఈ లోకంలో జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. అదేవిధంగా మరి ఆ వాక్యం ఏముందో మనం ఒకసారి చూద్దామండి. మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండెను. అయ్యండి, ఆది యందు వాక్యం, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను అంటే, కానీ దేవుని వాక్యము మనకు ఈ రోజుల్లో మనకు ఎంతో విరివిగా దొరుకుతుందండి. ఒక సమయంలో ఒక దాదాపు ఒక 50 years back వెళ్ళినట్లయితే వాక్యం అనేది ఉండేది కాదు. ఎందుకంటే విద్య లేదు ఆ రోజుల్లో. దేవుడు అందరికీ విద్య మరి వచ్చిన తర్వాత వాక్యం అనేది మన చేతులకి వచ్చిందండి. వాక్యం మనం ప్రతిరోజు వాక్యాన్ని చదువుకొని మన జీవితాలు సరి చేసుకోవడానికి, లేక నిత్యరాజ్యానికి వెళ్ళడానికి ఒక మార్గం సిద్ధపరచు చేసి దేవుడు మనకు పెట్టాడు. ఆది యందు వాక్యమును, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెనని మరి ఇక్కడ మన ఆయన ఆది యందు దేవుని యొద్దను ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగాను, కలిగి ఉన్నది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. వాక్యం అనేది ఎంత గొప్పగా మరి ఆ వాక్యము మరి మరి గురించి యేసు ప్రభు వారు ఏ విధంగా చెప్పారు చూద్దాము. ఉపమాన రీతిగా ఆయన శిష్యులు ఉపమాన రీతిగా ఆయనను అడగగా ఆయన దేవుని రాజమర్మము తెలుపుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఇతరులైతే చూచియు చూడక వినియు గ్రహింపక ఉండునట్లు వారికి ఉపమానిగా బోధించుచున్నది. ఈ ఉపమాన భావం ఏమనగా, విత్తనము దేవుని వాక్యము, త్రోవ పక్క పడున వారు వారు వినును గాని నమ్మి రక్షణ పొందుకుంటున్నట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యమును ఎత్తుకుపోతుందంటండి. మొదటి రకం ఎలా ఉన్నారు చూడండి. వారు వినును గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది మనల్ని ఎప్పటికీ వెంటాడుతుంటుందండి. వాక్యం వింటారు, వాక్యం వింటారు, కానీ మనం రక్షణ పొందకుండా అపవాది వచ్చి ఎత్తుకొని పోతుందంటండి. అందుకే మనం చాలా జాగ్రత్త ఉండాలి. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత ఏం చెప్పారు పాస్టర్ గారు అని అడిగినప్పుడు చాలామంది ఆ వాక్యం మళ్ళా రిపీట్ చేయలేకపోతారు. ఎందుకంటే వాళ్ళ మనసును అపవాది ఎత్తుకొని పోయింది. నువ్వు ఉన్నావు ప్రెసిడెంట్, ఇక్కడనే ఉన్నావు, ఇక్కడనే ఉన్నావు, మనము ఇక్కడే ఉన్నాము, కానీ మన మనసు ఎక్కడ అపవాది వినకుండునట్లు అది మనల్ని తప్పిస్తుందండి. అందుకే వాటి గురించి చెప్పాడనమాట. రెండోది రాతి నేల. రాతి నేల నుండి వారు ఎవరనగా వినినప్పుడు దేవుని వాక్యం సంతోషంగా అంగీకరించువారు, కానీ వారు వేరు లేనందున కొంచెకాలమే నమ్మి శోధన కాలంలో తొలగిపోదురు. చూడండి, ఈ రెండో రకం మనుషులు రాతి నేల నుండి వారు ఎవరనగా వినున్నప్పుడు వాక్యం సంతోషంగా అంగీకరిస్తారంటండి, కానీ వారు వేరు లేనందున కొంచెము కొంచెం కాలమున నమ్మి శోధన కాలం తొలగిపోతారండి. ఎందుకంటే మందిరం సరిగా రారు, దేవుని వాక్యం చదవరు. లేనప్పుడు నీకు ఎలా ఉంటుందండి? కొంచెం మంచిని సంతోషంతో అంగీకరిస్తాం, సంతోషంతో మనం దేవుని వాక్యాన్ని వింటాం. అది కొంచెం కాలమే అండి. శోధనలు వచ్చినప్పుడు వాటి నుంచి తప్పింపబడం, మనము వాక్యం నుంచి వెడలిపోతామండి. అందుకని మనం చాలా జాగ్రత్తగా విశ్వాస జీవితంలో మనం ఉండాలని యేసు ప్రభు వారు మనకి ఈ విధంగా వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ముండ్ల పొదలు పడిన వాడు విత్తనము పోలిన వారెవరనగా విని కాలం గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారం చేతను ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వంగా ఫలింపని వారు. ఏమండి, వింటారు వింటారు కానీ ఈ జీవన శైలిలో పడిపోయి, మరి మనకు వాక్యంలో సూచించినట్లయితే, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి యోహాను 17వ అధ్యాయం అండి. లోకంలో ఉన్నదంతా ఏందంటండి? శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మములు. ఏమండి, ఎందుకంటే వీళ్ళు ముండ్ల పద ఈ విధంగా ఉంటున్నారండి. శరీరాశయు, లోకాశయు, జీవపు డంబములు పడిపోయి వారు దేవుని నుండి తొలగిపోయిన వారుగా ఉంటున్నారండి. కనుక మనము ఎక్కడ పడ్డాం? ముండ్ల పడ్డలు పడ్డామా, రాతి నేలలు పడ్డామా, లేకుంటే త్రోవ ప్రక్కల పడ్డామా? వాక్యం మన జీవితంలో మనం సరి చేసుకునే గొప్ప సమయం అండి ఇది. నాలుగవది ఏమండి, ఈ లోకంలో మరి ఈ ముండ్ల పొద పది వాళ్ళ గురించి చెప్పాను కదా, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మములు. ఏమండి, వీటిలో పడిపోయి దేవుని నుంచి తొలగిపోయిన వారుగా ఉంటున్నారు. మరి అదే కాకుండా ధనభోగంలో చేత ఇప్పుడు మనకు అవసరం లేదనుకుంటారు. అమెరికాలో ఉన్నారు కానీ మనకు ఎందుకు, మనకు దేవుడు సమస్తము ఇచ్చాడు, చక్కటి కార్లు ఇచ్చాడు, చక్కని భవనములు ఇచ్చాడు, సమస్తం ఇచ్చాడు. ఈ ధనభోగంలో పడిపోయి దేవునికి ఎంతో దూరం అయిపోతారు. ప్రతి ఇక్కడే కాదు, ఒక్కటే దేశంలో కాదు, ప్రతి దేశంలో ప్రతి ప్రాంతంలో ఈ ధనభోగాల్లో పడిపోయి మందిరానికి సమయానికి రాక, లేకుంటే దేవుని మీద అంత గొప్పగా వారు ఆ ఇష్టపడక చాలామంది ఏంటంటే ఇవన్నీ వచ్చాయి కదా ఇంకా మాకెందుకు అని కొంతమంది ఉన్నారు. ఇండ్లలో వాక్యము వింటే సరిపోతుంది కదా, టీవీలో వాక్యం వింటే సరిపోతుంది కదా, అంత దూరం పోయి ప్రయాణం చేసి దేవుని వాక్యం వినాలా? కాదండి. దేవుడు నీ కొరకు నా కొరకు మరి ఇక్కడ ఒక సేవకుని ఏర్పాటు చేసి పెట్టారు. తాను అన్నీ వదులుకొని తన ధనభోగములు, తన సుఖము, తన విలువైన సమయము, తన భార్య పిల్లలను అంత వదులుకొని మన కొరకు దేవుడు ఇక్కడ ఒక సేవకుని మనం ఏర్పాటు చేసి పెట్టినప్పుడు మనము దేవుని మందిరానికి వచ్చి మళ్ళీ చక్కగా వాక్యం విన్నట్లయితే మన ఫలవంతమైన జీవితం జీవిస్తాం. లేకపోతే ఈ ధనభోగములు కానీ, ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములన్నీ మనల్ని అణిచివేస్తాయి. ఏ విధంగా అయితే ఆ వాక్యము, ఆ విత్తనము ముండ్ల పొదల పడ్డప్పుడు ఏ విధంగా అణిచివేయబడ్డాయో ఆ విధంగా మనం అణిచివేయబడతాం. అందుకే మనం అణిచివేయబడకుండా ఫలభరితమైన జీవితము జీవించాలంటే దేవుని మందిరానికి మనము తప్పక వెళ్ళాలి, దేవుని వాక్యం వినాలి. వెళ్ళినంత మాత్రమే కాదు, సాతానుడు పొంచి ఉన్నాడు కనుక మన ఆలోచనలు మరి వేరే పక్కకు దింపుతాం. అలా కాకుండా మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఫుల్ కాన్సన్ట్రేషన్, దేవుని సేవకుడు, దేవుడు శామ్ గారు ఇక్కడ నుంచి ప్రకటించట్లేదు. నేను క్లుప్తంగా మీకు చెప్తున్నాను. కొంతమంది శామ్ గారు మొన్న టెస్టిమనీలు విన్నాను, శామ్ గారు ఇలా చెప్పారు, శామ్ గారు ఏ రోజు ఏది ఇక్కడ చెప్పారు, శామ్ గారు చెప్పిందంత కింద ఉంటుంది. ఇక్కడ నుంచి ప్రకటిస్తున్నప్పుడు దేవుని యొక్క ఫుల్ ఫీట్ నుంచి ప్రకటిస్తున్నప్పుడు దేవుడే తన ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మనతో మాట్లాడుతుండని మనం గ్రహించాలని మనం చేస్తున్నాను. దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఏ ఫుల్ పిట్ అనేదే అది. ఇక్కడ నుంచి దేవుడే మనతో మాట్లాడుతున్నాడు, అది గ్రహించాలి. మనిషిని చూసినట్లయితే ఎన్నో లోపాలు ఉంటాయి, మనిషిని చూడకండి. ఈ సమయంలో దేవుని వాక్యము మనం వింటున్నాము, దేవుడే మనతో మాట్లాడుతున్నాము గ్రహించాలని మనం చేస్తున్నాను. మళ్ళీ నాలుగో వ్యక్తి గురించి మాట్లాడదామండి. మంచి నేల విత్తనములు పోలిన వారెవరనగా యోగమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. ఏమండి, ఓపికతో ఫలించువారు. వారు మంచి నేలను పోలి ఉన్నారు. మంచి నేల నుండి విత్తనములు పోలిన వారు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో, మంచి మనసు, కపట మనసు కాదండి. మందిరానికి వస్తాం కానీ మళ్ళీ అంత కపటం, ద్వేషము, అసూయ, రకరకాల ఈ లోక మనీలమంతా మన హృదయంలో ఉంచుకొని దేవుని వాక్యం ఉంటే ఎక్కడ పోతుందండి? అందుకే మంచి మనసు ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. మంచి మనసుతో దేవుని వాక్యం వినాలని.
యోగమైన మంచి మనసుతో దేవుని వాక్యం విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. ఓపికతో ఫలించువారు. ఓపిక అనేది చాలా అవసరం అండి. ఇమ్మీడియట్లీ కాదండి, ఇమ్మీడియట్లీ కాదు, ఓపిక కావాలి మనకు, కొద్ది సమయం కావాలి. దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆ వాక్యము మనలో, అది ఆ వాక్యము మనకు తెలుసు కదా, వ్యవసాయదారకుడు వాక్యము ఏ విధంగా వ్యవసాయదారుడు, నేను లాస్ట్ చెప్తానండి. వ్యవసాయదారకుడు ఏం చేస్తాడు? పొలంలో వాక్యము విత్తేటప్పుడు ఆ పొలము సేదపరుస్తాడు. ముందు చక్కగా దాంట్లో ఉన్న ముళ్ళ పొదలు కానీ రాళ్ళు రప్పలు అన్నీ వేరు చేస్తాడు. చేసి ఆ పొలంను చాలా చక్కగా లెవెల్గా చేస్తాడు, దున్నుతాడు. దున్నినప్పుడు కొద్దిగా అన్వాంటెడ్ వస్తుంది. దేవుని సేవకుడు మనల్ని దున్నినప్పుడు మనం పొలం దున్నినప్పుడు కొన్నిసార్లు మనము దాన్ని అప్లై చేసుకోవాలి. ఆ దున్నకపోతే ఆ పొలం పండదండి. దేవుని సేవకుడు విత్తనం విత్తినప్పుడు మనం దున్నబడి ఉండాలి వాక్యము ద్వారా. అప్పుడు మళ్ళీ విత్తనం వేసిన తర్వాత దాని మీద మళ్ళీ దాన్ని మట్టితో కలుపుతాడు. పరిశుద్ధాత్ముని మనం మీదకి వస్తాడు. మట్టితో దాన్ని కప్పిన తర్వాత ఆకాశము నుండి వర్షం పడినప్పుడు ఆ విత్తనము ఓపికతో చక్కగా ఫలిస్తుందండి. చక్కగా ఫలించి దేవుని రాజ్యానికి వారసులు కావడానికి అది మనకు తోడ్పడుతుంది. కనుక దయచేసి మరి ఇత్తబోతున్న వాక్యం గురించి మనం సిద్ధపడదాం. మనము రాతి నేల పడనీయకు వాక్యం ఎంతో ప్రయాసపడి దేవుని యొక్క వాక్యం మనం ముందుకు వచ్చినప్పుడు మనం ఆ వాక్యాన్ని మన మంచి నేల పడు ప్రభువా అని మనం దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు మనకు గొప్ప సహాయం చేస్తాడు. అదేవిధంగా నా జీవితంలో కూడా మరి ఆ విధంగా నేను ఈ వాక్యం విన్నప్పుడు నా జీవితాన్ని సరి చేసుకొని మరి ఎప్పుడైనా మందిరానికి వెళ్ళినప్పుడు సిద్ధపడాలి. ఆవేశంతో ఏదో వస్తున్నాం, ప్రతి ఆదివారం వస్తున్నాం కాదని కాదండి, ప్రతి ఆదివారం వస్తున్నాం కదా అని కాదండి, మనం సిద్ధపడి రావాలి. ప్రభువా నాతో మాట్లాడండి, నాతో మాట్లాడు ప్రభువా, నీ వాక్యం నా హృదయంలో నేను స్వీకరిస్తాను ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా, నాకు మంచి ఓపిక అనుగ్రహించి ప్రభువా అని దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి సిద్ధపడి వచ్చినప్పుడు తప్పక ఆ యొక్క వాక్యం అనేది మన మంచి నీళ్ళలో పడి అది నూరంతలుగాను వెయ్యంతలుగాను ఫలిస్తూ అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ సమయము దేవుని ఇచ్చినందుకు దేవుని సేవకులను హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇటు వాక్యం మీ హృదయంలో భద్రపరచుకోండి. వాక్యానుసారంగా జీవించడానికి మనమందరము ప్రయత్నం చేయాలని మనం చేస్తూ నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను.